మీరు తలదట్ల ఎవరు ధరిస్తారు తెల్లబట్లు ఎవరు ధరిస్తారు ఎవరు ధరిస్తారు మొహాన్ బొట్టను మన దాదీలు కొంతమంది అది కూడా పెట్టుకోవట్లేదు అదే స్టిక్కర్ పెట్టుకున్నారు అందుకని సనాతన భారత హైందో ధర ఏం చెప్పిందో అది పాటించే ఋషిశ్వరు అందరం కాబట్టి మీరు ఇప్పుడు భగవంతుడు పుట్టాడు ఇలా వచ్చాడు ఐదు వేల సంవత్సరాలు తర్వాత ఇదంతా సృష్టి అంతా ఉండదు ఈ పిచ్చి మాటలు మాట్లాడే వ్యవహారం ఉంటే కుదరదు కాబట్టి మీరు చక్కగా తీసేసుకోవడం మంచిది శివలింగం పెట్టారు స్వామిని పక్క పెట్టుకోండి డబ్బులు వసూలు చేసుకుంటే చేసుకోండి మాకు అభ్యంతరం లేదు ఎంత డబ్బు కానీ వసూలు చేసుకోండి కానీ ఇక్కడ పిచ్చి స్టోరీ చెప్పి పిచ్చి వ్యవహారం నడితే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోవమ్మా అంటే కాదమ్మా మీకు మీకు తెలుసు సమాజంలో ఎంత వ్యతిరేకత వస్తుందో మీ సంస్థ తెలుసు మరి ఏం చేద్దాం ఏది పెడతారు డబ్బులు ఎక్కువైతే ప్రజలకు వచ్చగా యాచకులు బోళ్ళు మంది ఉన్నారు ఇబ్బందులతో బండి ఉన్నారు మేమే చేయాలి ఆర్బాటం ఇంతమంది స్వాములు వచ్చి ఈ ఏంటి ఇవన్నీ ఏంటి ఎంత ఖర్చు దీనికి ఎక్కడి నుంచి డబ్బులు మీకు ప్రజల నుంచి ఇస్తారు దేనికి ఇస్తారు ఈ ఆర్బాటాల కోసం సమాజం కోసం పనిచేయమని చెప్పారా ఓకే అంటే అందరూ కూడా శివుని ముందు ప్రతిజ్ఞ చేయడం ఇప్పటి నుంచి మేము అంటే దుర్వ్యసనాల నుండి దుష్ప్రభావాల నుండి దూరంగా ఉంటాం పుష్కర స్నానం చేశారమ్మా మీరు మాత్రం దయచేసి మేము అవాలి ఇక్కడ ఉంటారు ఏ మాత్రం గనక దేవుడి గురించి చెప్పుకోండి శివుడి గురించి చెప్పుకోండి నారాయణ గురించి చెప్పుకోండి ఋషి సాంప్రదాయం చెప్పుకోండి కానీ మీ యొక్క దార్జన్ తీసుకొచ్చి ప్రజల మీద రుద్దితే మాత్రం ఇది కొత్త ఇది క్రిస్టియన్ మతంలో కొత్త మతనా తయారైంది మీది హండ్రెడ్ పర్సెంట్ ఇది క్రిస్టియన్ మతంలో కొత్త మతనా తయారైంది కరెక్ట్ కాదు కదా మీరు ఇది చేస్తారు ఒకలాంటి దేశ ప్రదాయం తీసుకెళ్తా ఉన్నారు ఎందుకంటే మేమేమో వేదాశ్వర్ నుండి ప్రామాణికంగా తీసుకొని చెళ్తా ఉన్నాము మీరేమో ఏదో మీ స్టోనీలు లేవు చెప్తా ఉన్నారు దానికి ఏమీ వేధ ప్రమాణం ఉండదు ఏమీ ఉండదు మీరు ఏదో చెప్పుకుంటా ఉన్నారు దాని ఏంటంటే హిందూస్ లో చాలా మళ్ళీ మీరు లోకి ఎక్కిస్తే ఉన్నది కూడా ఊడిపోయి మేము గ్రామాల్లో వెళ్తాం పట్టణాల్లో ప్రజల్లోకి వెళ్తాం లక్ష్యం కలుస్తున్నాం అసలు హిందూ ధర్మం నుంచి పక్కదారి పడుతున్న వ్యవస్థను తిరిగి పునరాగమం ద్వారా మేం కష్టపడి తీసుకొస్తుంటే మీరు వాళ్ళలో దూరి అయోమయం చేసి ఎటువంటి తెలియకుండా నారాయణ గొడవ పెడతారు చూడు పెడతారు కానీ చెప్పేదంతా మీ గొందలగోమ విషయం చెప్తారు మీరు అది ఎలా కుదురుతుంది కన్ఫ్యూజన్ మేము మాట్లాడాము మేము క్వాలిఫైడ్స్ అందరూ కూర్చొని మేము మాట్లాడాము పిలిస్తే నేను రాలేదు నేను పిలిస్తే ప్లేట్ ఇక్కడ పంపించాను చించి అవతల పారేసి నేను రాలేదండి అక్కడ కార్యక్రమానికి కొంతమంది మాస్టర్ చదువుకున్నాం మీరు చాలా కన్ఫ్యూజన్ స్టేట్ తీసుకెళ్తున్నారు ఎందుకంటే పబ్లిక్ ని భక్తుల్ని అప్పటికే చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు కొత్త కన్ఫ్యూజన్ తీసుకెళ్లి వాళ్ళని అసలు ఏమి బాబు ముద్రా బాబు మేము అంటున్న పరిస్థితి తీసుకొస్తుంది అందుకని మీ ఫిలాసఫీ ఏం చెప్పకుండా దయచేసి ఇట్లాంటి విగ్రహారాధన నేర్పించి వాళ్ళకి ఫిజికల్ ప్రాక్టీస్ నేర్పించండి మీరు డాక్టర్ కదమ్మా మీ ఏది కానీ చేసుకోండి ఏది కానీ చేసుకోండి కానీ మీ యొక్క సిస్టమ్ మాత్రం ఇక్కడ ప్రవేశపెట్టబాగండి రేపు కలియుగాంతం ఇలా అయిపోతుంది ఎందుకు అవుతుందండి పని లేదా పని పడలేదా ప్రతి దేవుల్లో ప్రతి వ్యక్తిలో జీవుడులో పరమాత్మనుకుంటున్నాం కదా ఉన్నారు కదా కలియుగాంతం ఎందుకు అవుతుంది మీరు ఎలా నిర్ణయిస్తారు మీకు ఎక్కువ నిర్ణయించడానికి అంటే మనకన్నా ముందు పుట్టినాలని రద్దుపరచాలి మీ మాట వినాలా మీ మీ మాట ఎందుకు వినాలమ్మా చెప్పండి మీ పిల్లలకి మీ ఇష్టం పెంచుకుంటారు డాక్టర్ చదివి మీ డాక్టర్ చదివి మీ ఇష్టమైందా ఇంట్లో ఇష్టమైందా మీ పక్కకి వాళ్ళు ఇష్టమైందా మీ ఇష్టం లేదు తల్లిదండ్రులు ఇష్టం పక్క ఇంట్లో ఇష్టం కాదు కదా అది మీ ఇష్టం మేము గౌరవించుకున్నాం మీ డాక్టర్ గానీ అలాగే ఎప్పుడు నుంచో పక్క విధానం వచ్చి పక్క ఇంట్లో తయారయ్యారు మీరు మీ విషయాన్ని చెప్తే ఎలా ఒప్పుకోమంటారు అంటే దీనిని ఒక ప్రమాణం ఉండాలి ఏం మేమేం స్వామి మాట్లాడాలనుకుంటే ఒక ప్రమాణం ఉంటుంది వేద ప్రమాణం ఉంటుంది ఇప్పుడు మేము ఏదైనా మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం ఉంటుంది శ్రీమద్ భాగవతాన్ని ఆధారితంగా చూసుకుని మాట్లాడతాం కలియుగం ఎన్ని ఉన్నాయి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉన్నాయి క్రీతాయుగం ఎన్ని ఉన్నాయి మీకు వేద ప్రమాణం ఉండదు భాగవత ప్రమాణంగా మేము మాట్లాడుతాం మీరు ఏ ప్రమాణం తీసుకుని ఫిలాసఫీ ఇస్తున్నారు పబ్లిక్ ఇండెక్ట్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోండి మిమ్మల్ని ఏదో బాధించాలని కష్టపెట్టాలని మా ఉద్దేశాలు కావు అలా కాదండి మీరు ఖచ్చితంగా బాధించడానికి వచ్చేది సార్ దండం లేకపోతే కుదరదండి చెప్పి చూసాం చూస్తాం అయిపోయింది మాతజీ వ్యక్తిగతంగా మీ పట్ల మాకేం ద్వేషం లేదు కానీ సాంప్రదాయ పరంగా మీరు హాని ఉండదు మీకు సాంప్రదాయ పరంగా ఖండించాల్సినటువంటి బాధ్యత స్వామీజీ పైన ఉంటుంది అందుకే దయచేసి తీసేయనమ్మా నారాయణ ఉన్నారు ఉంచుకోండి శివుడున్నారు హైందవ సంప్రదాయం దేవతలు ఎందుకు పెడుతున్నారంటే క్రైస్తవాళ్ళు పెడితే క్రైస్తవులే వస్తారు వాళ్ళని మోటివేట్ చేసి మార్చేదేం లేదు ఆల్రెడీ మారి ఉన్నారు వాళ్ళు ఈ పెడితే మనలాంటి వాళ్ళు వస్తారు మన వాళ్ళని మార్చడానికి ఇది ఒక తంతు వీళ్ళు వేసిన ಐ ಐ ಐ ಮಾ ದೇವನೋ ದಿಸಾ ನೇತಾ ದಿಸೇನ ಮೇರೆ ವೇಲ ದಿಸೇ ನೀವು ಮಲ್ಲೆ ಉಸ್ತೇ ಮಾತ್ರ ಹೋಗೋಣ ಮೊತ್ತಕ್ಕೆ ದಯಾಸಾ ನಿಮಚನೆ ಮತ್ತೆ ಹೋಗೋಣ ಅಪ್ಪ ನಾನು ಮನಸ್ವರಮ್ಮ ಈ ಈ ಕಾಲ ವಾಳ ಇಕಡೆ ಬంటారు ಆ ಅದು एक्सप्लेन ಇಲ್ಲಿ ನಾನು ದಿನ ಟೀಮ್ ನೀರೆ ಅಗಾ ಸಿಸ್ಟಮ್ एक्सप्लेन చేయಿ ನಾಕು ದಟ್ ದ್ರಾಶ್ ಅದು ಜಲು ಮಾಡ್ತೀರೋ ನೋಡಿ ಮಂಚಾ ಆ ಅದು మ్మా ఈ కన్ఫ్యూజన్స్ అన్ని తీయాలి చోటే ఆయన పైన దరిద్రం ఏంటమ్మా దరిద్రం ఏంటిది